Good morning sir.
Morning.
మానసిక వ్యాధి లక్షణాలు కనిపించిన ఎన్ని రోజులకి రోగులు సైకియాట్రిస్ట్ని సంప్రదించాలి sir?
Good morning everybody. చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. మానసిక వ్యాధి లక్షణాలు అంటే మనిషి తన ఉన్నటువంటి వ్యక్తిత్వం నుండి, ప్రవర్తన నుండి, రోజువారీ ప్రవర్తన నుండి ఎప్పుడైతే మార్పు చెందుతాడో, అంటే అనేక రకాల మార్పులు ఉండొచ్చు. కొంతమంది తమలో తాము గొనుక్కుంటారు, నవ్వుకుంటారు, సైగలు చేస్తుంటారు, అరుస్తుంటారు, కేకలేస్తూ ఉంటారు, స్నానపానాదులు మానేస్తారు, తల దూకోవటం, జడేసుకోవటం మానేస్తారు, ఎవరో ఎదురుగా ఉండి మాట్లాడుతున్నట్లు, ఒరే నీ అంత చూస్తానురా, నీ కథ చూస్తానురా, ఏవో మాటలు, అలౌకికమైన శక్తులు వాళ్ళతో మాట్లాడుతున్నట్లు ప్రవర్తిస్తారు. ఎవరో తమకి ఎంటపడుతున్నారు, ద్రోహం చేస్తారు, చంపేస్తారు, విషం పెట్టారు, చేతబడి చేశారని అనుమానపడతారు, అపోహలు చెందుతారు. కొంతమంది ఏమో విపరీతంగా రోధించటం, ఏడవటం, కారణం లేకుండానే నేను ఎందుకు బతకాలి, నేను చచ్చిపోతా, ఆత్మహత్య చేసుకుంటా అని ఆ తలంపుల్లో ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా రకరకాలు. కొంతమంది జీవిత భాగస్వామి యొక్క శీలాన్ని శంకించి అనవసరంగా ఇబ్బంది పెట్టడం, ఆమెను టార్చర్ చేయటం, ఆమెను హింసకు గురి చేయటం, తాను కూడా బాధపడటం, ఇట్లా ఇట్లా కొంతమంది మత్తు పానీయాలకి, డ్రగ్స్కి, ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోవటం, ఇట్లా మానసిక వ్యాధి లక్షణాలంటే ప్రపంచంలో అనేక మందికి అనేక రకాల సమస్యలు, లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే దైనందిన జీవితం నుండి ఏమాత్రం ఈ తేడా కొన్ని రోజులు ఉన్నా వెంటనే మానసిక వైద్యుడిని సంప్రదించి సలహా తీసుకోవటం అన్ని విధాల ఉత్తమం. అంతేగాని వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి మానసికంగా ప్రవర్తనలో మార్పు వచ్చాక కూడా వాళ్ళను పట్టించుకోకపోతే ఆ జబ్బు దీర్ఘకాలికమైన మానసిక వ్యాధిగా ప్రబలటం జరుగుతుంది. దానివల్ల అనేక నష్టాలు వాటిల్లటం జరుగుతుంది. మీ Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే.